నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఎఫ్ఆర్ఎస్ పారదర్శకత పక్కదారి పడుతోంది. ప్రభుత్వ నిబంధనలను బోల్తా కొట్టిస్తున్నారు పంచాయతీ కార్యదర్శులు. ఇంటికాడే ఉంటూ ఏకంగా కామాటికే అనధికారికంగా బాధ్యతలు అప్పచెప్తున్నారు. వివాదాస్పదంగా మారుతుంది చిన్న బెల్గాల్ పంచాయతీ కార్యదర్శి తీరు. జిల్లాలో మొత్తం 82 మంది పంచాయతీ కార్యదర్శులు ఫేక్ అటెండెన్స్ని సదరు యాప్లో అప్లోడ్ చేసి ప్రభుత్వానికి తమ సత్తా ఏంటో చూపిస్తున్నారు. ఆ ఊర్లో ఏం పని కావాలన్నా పంచాయతీ కార్యదర్శి కనిపించడు. ఆ మాటకొస్తే అసలు ఆ ఊర్లోకి సదరు కార్యదర్శి సారు వచ్చేది నెలలో వేళ్ల మీద లెక్క పెట్టేనని రోజులని గ్రామస్తులు చెప్తున్నారు. దానికి సంబంధించి కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపిస్తాను.
ఈ ఫేస్ రికగ్నిషన్లో కార్యదర్శులు కొంతమంది ఫేక్ అటెండెన్స్ ఇచ్చారని వారికి ఈరోజు ఆరుగురికి షోకాజ్ నోటీసు గౌరవ జిల్లా కలెక్టర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఉడుంపూర్ నుంచి వినోద్, అంబర్పేట సంతోష్, చిట్యాల నుంచి శివ, ధర్మాజిపేట నుంచి రమాదేవి, చిన్నబెల్ల నుంచి సుధాకర్, పాండాపూర్ నుంచి మమత అనే ఆరుగురి కార్యదర్శులకి షోకాజ్ మెమో ఇవ్వడం జరిగింది. వారు కొంత పాస్పోర్ట్ పెట్టడం, కొంతమంది కారాబార్తో ఫోటో తీయడం జరిగింది. కాబట్టి వారికి తగిన చర్యలకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడే మీటింగ్ కూడా కార్యదర్శులు మీటింగ్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఫేక్ రికగ్నిషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫేక్ అనేది రాకుండా అందరూ కూడా ట్రాన్స్పరెంట్గా మరి జాబ్ చేయాల్సిందిగా కోరుతూ మేము వారిని అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మిగతా చర్యల నిమిత్తం గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అన్ని కూడా మేము ఉత్తర్వులు పంపిస్తున్నాం. Thank you very much.
Water man కావాల్సి 30-30 సంవత్సరాలు అయింది.
ప్రజలు ఆయన వల్ల పడుతున్న ఇబ్బందులు.
నా పేరు శంకర్ సార్. నా పేరు శంకరు, లంబర్ శంకర్ నా పేరు కావాల్సి మున్నవారు శంకర్ అంటారు, లంబర్ తాండా అని. నేను 30-30 సంవత్సరాల నుండి నేను నల్లలేస్తున్నా సార్.
ఏడా?
ఇక్కడ తాండా, ఇక్కడ గ్రామ పంచాయతీ, చిన్న పిల్లల గ్రామ పంచాయతీ, చిన్న పిల్లల గ్రామ పంచాయతీ చేస్తున్నా.
ఏ గ్రామ పంచాయతీ?
కానీ ఇప్పుడు అంటకెళ్ళి మాత్రం నాకు ఏ సామాన్ కావాలంటే సామాన్ ఇప్పిస్తలేరు సార్, సరిగ్గా అచ్చు లేదు. వచ్చి నాకు ఏ పని కావాలంటే ఇప్పుడు ఇవాళ కూడా చెప్పింది సార్, నాకు కావాలి ఇప్పుడే వస్తున్నావు చూపిస్తాను, చూస్తలేరు సార్.
ఏ సార్ వస్తలేడు? ఏ సార్?
Secretary sir.
Secretary సారా?
అవును సార్. అయితే ఇంకా ఆడ గొడవలు అవుతున్నాయి, అందరికి గొడవలు అవుతున్నాయి. ఆడ కావాల్సిన పైపులు బాగా పొడిచి కింద పైపులు కానీ.
ఇలాంటివి కొక్కొల్లలు ఆర్ వాయిస్ చేతిలో ఉన్నాయి. కాకపోతే ఎవరిదైనా ఒకటే మాట, ఆయన రాడు, ఫేక్ అటెండెన్స్తో గడిపేస్తున్నారు. మరి పని ఎలా జరుగుతుంది ఆయన రాకపోతే అనుకుంటున్నారా? అందుకు సారు ముందుగానే ఏర్పాట్లు చేశాడండోయ్. ఏకంగా తనకు బదులు ఓ మల్టీపర్పస్ వర్కర్ని అసిస్టెంట్ పంచాయతీ కార్యదర్శిగా నియమించుకున్నాడు. సదరు మల్టీపర్సన్ వర్కర్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా తానే డబ్బులు పెట్టి చేయిస్తున్నానని మీడియా ముఖంగా సెలవిచ్చాడంటే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇదంతా ఎందుకు చెబుతున్నాము, ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? దానికంటే వివరాలు తెలిసే ముందు ఆయన పెట్టుకున్న అసిస్టెంట్ గారి మాటలు నేను మీకు వినిపిస్తాను. పూర్తిగా కాకపోయినా ఎక్కడ మనకి ఇంపార్టెంటో అక్కడ నుంచి అక్కడి వరకు.
గ్రామ పంచాయతీలో జీపీ వర్కర్గా పనిచేస్తున్నాను. అయితే మాకు సెక్రటరీ సార్ ఏమి చెప్పాడంటే, హాజరు తీయమని ఒకసారి ట్రయల్ చూపించింది ఫోన్లో. అయితే దాని ప్రకారంగా రోజు హాజరు కొట్టుతుంది. నేను మీరైతే హాజరు కొట్టండి, నేను తర్వాత వస్తలే అనుకుంటా చెప్తుండే. నేను అదే మాదిరిగా హాజరు కొడుతూనే ఉన్నవాడిని డైలీ. చాలా రోజులు కొట్టినా, ఒక 2 నెలలు. ఎట్లా అంటే వస్తుండే 10-15 రోజులు. ఏ డబ్బులు ఏం లేవు, డైలీ కొట్టుర్రు, నేను లేట్ అయినా ఏమైనా కొట్టుర్రు అని అంటుండే. ఇక
అంటే
చెప్పినప్పుడు కొట్టవలసి వస్తుంది కదా.
కాదు.
అక్టోబర్ నుండి పనిచేస్తున్నా, నాకు తెలియదు. ఇక ఇట్లా కొట్టు అని చెప్పినప్పుడు కొడుతూనే ఉన్నా. రేవంత్ రెడ్డి ఫోటో నేను ఇట్లా కనబడతట్టు కొట్టు, సెల్ఫీకి ఇట్లా కనబడాలా అని చెప్పింది.
ఆ, ఆ.
లాగిన్ యాప్ ఓపెన్ చేయగానే స్టార్ట్ అవుతుంది. లాగిన్ అయింది.
ఏది?
రైట్, చూసారు కదా, ఇదనమాట. సారు ఈ చిన్న సార్ దాంట్లో యాప్ ఇన్స్టాల్ చేసేసిండు. నువ్వు లాగిన్ కొట్టానగానే ఈ సారు కొట్టుకుంటూ పోయిండు. మరి ఇదంతా ఎక్కడ జరుగుతుందో చెప్పకుండా ఇలా చెప్తే ఎలా అర్థమైద్దమ్మా అంటే నిర్మల్ జిల్లాలో జరుగుతోంది. కడెం మండలం చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతున్న తతంగం ఇది. ఇటీవల హాజరు విధానంలో పారదర్శకత పాటించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఫేషియల్ రికగ్నైజింగ్ సిస్టమ్ ని అందుబాటులోకి తెచ్చింది. ఈ ఫేషియల్ రికగ్నైజింగ్ సిస్టమ్ ద్వారా విధులకు హాజరయ్యే అధికారులు తమ ఫోటోతో పాటు తమ పని చేసే లొకేషన్ను FRS యాప్లో అప్లోడ్ చేయాలి. దీంతో వారు నిత్యం విధులకు హాజరవుతున్నారా లేదా అనేది పారదర్శకంగా ఉంటుందని ప్రభుత్వం నిబంధన పెట్టింది. కానీ దేన్నైనా బురిడి కొట్టించే ఇలాంటి అధికారులు దాన్ని కూడా బురిడి కొట్టించారు. కానీ నిర్మల్ జిల్లాలో కొంతమంది పనులు ఏకంగా ప్రభుత్వ నిబంధనను తుంగలో తొక్కేసి వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. జిల్లాలో 82 మంది పంచాయతీ కార్యదర్శులు ఫేక్ అటెండెన్స్ ను సదరు యాప్ లో అప్లోడ్ చేసి ప్రభుత్వానికి తమ సత్తా ఏంటో చూపిస్తున్నారంటే మహానుభావులు. యథా రాజా తదా ప్రజ అంటే రాజకీయ నాయకులు అలా అయినప్పుడు వాళ్ళు 5 సంవత్సరాలే ఉంటారు, మేము 60 సంవత్సరాలు ఉండేటోళ్ళం, 62 అనుకుంటే ఇప్పుడు పెంచారు, మేమేం తక్కువ తినలేదని చూపిస్తారు. వీరందరికీ జిల్లా కలెక్టర్ సోకాజ్ నోటీసులు ఇచ్చి వివరణ కోరారు. ఇట్టి విషయంలో గ్రామంలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు ప్రయత్నించగా షోకాజ్ నోటీస్ అందుకున్న కడెం మండలం చిన్న బెల్లాల్ గ్రామ పంచాయతీ పరిధిలో వివరాలను సేకరించగా ఆ గ్రామానికి నేరుగా మండల పంచాయతీ అధికారి కవిరాజ్ ప్రత్యేక అధికారంగా ఉన్నారు. ఈ అధికారి ప్రత్యేక అధికారిగా ఉన్న గ్రామంలోని పంచాయతీ కార్యదర్శి అసలు విధులకే హాజరు కాకుండా అసిస్టెంట్ ని పెట్టుకుని విధులు నిర్వహిస్తుండడం విస్తుపోయే అంశం. అందుకుగాను సదరు ఎంపీఓకు కూడా ప్రతి నెల నెల ప్రతిఫలం అందుతుందని చెబుతున్నారు. లేకపోతే కామాటిగా పనిచేస్తున్న సుద్దాల శ్రీనివాస్ కు ఆ గ్రామంలో పనిచేసే పంచాయతీ కార్యదర్శి సుధాకర్ ఏకంగా FRS app ను శ్రీనివాస్ ఫోన్ లో డౌన్లోడ్ చేయించి హాజరును తనకు బదులు కామాటి అప్లోడ్ చేసే వెసులుబాటు కల్పించి ఎంపీఓకు తెలియకుండా ఉంటుందా అని ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ ఫేక్ అటెండెన్స్ బాగోతానికి అసలు సూత్రధారులు ఎంపీఓ, ఎంపీడీఓ లేనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇందుకుగాను ప్రతి పంచాయతీ కార్యదర్శి వద్ద నెల నెల మామూలు వసూలు చేస్తున్నారని చెప్తున్నారు. దీనిపై జిల్లా అధికార యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో తెలియాలంటే ఇంకో వారం 10 రోజులైనా ఆగాల్సిందే. జిల్లాలో ఇదివరకే 5గురు పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేశారు కలెక్టర్. ఈ 82 మందిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటారు, ఒత్తిళ్లకు తలొగ్గుతారా, కఠిన చర్యలు తీసుకుంటారా అనేది సామాన్య ప్రజలు సైతం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వ సొమ్మును, ప్రజల సొమ్మును అప్పనంగా తింటూ నిజాయితీ లేని ఒక దుర్మార్గుల్లాగా వ్యవహరిస్తున్న వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకుంటే ప్రజలు ప్రభుత్వాన్ని వదిలేస్తారా? వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకుండా ఉంటే ఇంకో అధికారి ఇలా చేయడానికి అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి వీళ్ళను సస్పెండ్ చేయాల్సిందే. మళ్ళీ ఏ ప్రభుత్వ ఉద్యోగానికి పనికి రాకుండా రెడ్ మార్క్ వేయాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ చూడాలి అంటే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels and ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా దగ్గరుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.